సామాన్యుగా దీక్షలు జరుగుతున్నాయో దాని భాగంగా వాళ్ళు చేస్తున్న దీక్షకు వాస్తవాన్ని తెలిపే బాధ్యత మారే ఎందుకంటే బాలక పక్షం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఉంది పార్టీ నుంచి ప్రజల నుంచి శాసనసభ్యులుగా నేను ఉన్నప్పుడు ఏదైతే జరిగినప్పుడు ఈ ఎట్టి పరిస్థితులు వాస్తవాలు తెలపడం మన బాధ్యత పల్లి ఏరియా హాస్పిటల్ ఇది ఇన్ని రోజు మెడికల్ కాలేజ్ పరిధిలో ఉంది ఇప్పుడు మెడికల్ కాలేజ్ నుంచి తీసేసి కమిషనర్ పరిధిలో మెడికల్ కమిషనర్ ఏదో ఉన్నారు ఆయన పరిధికి వస్తారు ఆ డిపార్ట్మెంట్ సపరేటు ఈ డిపార్ట్మెంట్ సపరేట్ ఎవరైతే హెచ్ఓడిస్ మెడికల్ కాలేజ్ ఉన్నారో వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళ డిపార్ట్మెంట్లోకి ఇక్కడ హెచ్ఓడిస్కి అబ్జార్బ్ చేసుకునేసారు తీసుకునేసారు ఇక్కడ ఇంకా ఇక్కడ కావాల్సిన బెస్ట్ డాక్టర్స్కి ఇప్పుడు నేను డాక్టర్ రామ్మోహి నాయక్ గారు ఆయన కొలం లో మెడికల్ సూపరింటెండెంట్ గా ఉన్నారు బెస్ట్ సర్జన్ ఆయన ఆయనకి ఇక్కడ మెడికల్ సూపరింటెండెంట్గా రికమెండ్ చేశాను ఇదే కాకుండా అదనంగా ఇంకొక ఇరవై మంది డాక్టర్స్ కు వంద మంది కు వాస్తవాన్ని తెలవల చాలా మందికి లో ప్రతిరోజు ఓపీడీకి వచ్చి పదహారు వందలు పద్దెనిమిది వందల మంది వస్తారు రెండు వేల మంది మదనపల్లి ఏరియా హాస్పిటల్ కూడా పదహారు వందల నుండి పదహైదు వందల మంది రోజు ఓపీడీలో వస్తున్నారు సర్జరీస్ వచ్చింది ఒక్క రోజుకి సర్జరీలు డెలివరీలు వచ్చి పదహైదు నుంచి ఇరవై ఇదే కాకుండా వేరే సర్జరీస్ వచ్చి పదిహేను ఈ గత ఒక సంవత్సరం నుంచి గత ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో ఈ హాస్పిటల్ మదన్పల్లి ఏరియా హాస్పిటల్ గాడి తప్పి ఇంతవరకు కూడా ఇంకా అది గాడిలోకి రాలేదు దాన్ని మీ ప్రయత్నిస్తూ వస్తే ఈ మెడికల్ సూపరింటెండెంట్ ఏమైనా అంటే పదహైదు రోజులకు నెల గొడవ సూపరింటెండెంట్లు ఎందుకంటే ఇది ఇప్పుడు మెడికల్ ఇప్పుడు వెళ్ళిపోతున్నారు ఉన్న సీనియర్స్ మెడికల్ సూపరింటెండెంట్ కూడా ట్రాన్స్ఫర్ రావడం మళ్ళా వేరే రావడం ఇదే విధంగా జరుగుతాను కాకపోతే ఇప్పుడు దీనికి ఫుల్ ఫామ్ లో ఒక పదహైదు నుంచి ఒక నెల లోపల నర్సెస్ పూర్తి స్థాయిగా కేటాయించి మదనపల్లి ఏరియా హాస్పిటల్ కాపాడే బాధ్యత నాది అని చెప్పి ఎందుకంటే మా సినిమా వాళ్ళ మొత్తం సిపిఎం బృందం రోజు ఒక ధర్నాకృషణి నేను రావాలని పెట్టినాను వాళ్ళ ఎండలో చూశానంటే చూసేటప్పుడు చూసాంటే ఎండలో అంటే వెళ్తావాడిని నేను కాదు అలాగే మా సహోదరుడు వాళ్ళు కూడా రాజకీయ ప్లాట్ఫామ్ లో పనిచేస్తున్న వాళ్ళు వాళ్ళ క్లారిఫికేషన్ ఇచ్చే బాధ్యత నాది అదే క్రమంగా ఇప్పుడు వచ్చి ఇక్కడ కూర్చొని వాళ్ళకు నేను ఎందుకు ఇస్తున్నాను ఇదే కాకుండా ఖచ్చితంగా నేను ఆల్రెడీ ఒక వారం క్రితం మినిస్టర్ సత్య సత్యాంగి మాట్లాడడం జరిగింది ఆయన ఇరవై తేదీ తర్వాత మదనపల్లి వస్తున్నారు వచ్చిన తర్వాత మదనపల్లి ఏరియా హాస్పిటల్లోనే పూర్తి స్థాయిగా ఒక డేటింగ్ పెట్టి కావలసిన పూర్తి సదుపాయాలు మదనపల్లి ఏరియా హాస్పిటల్ కల్పిస్తాను ఎక్కడ కూడా రెండు చూపుగా చూసేది ఉండదు ఎందుకంటే మదనపల్లి ఏరియా హాస్పిటల్ హెల్త్ పరంగా పన్నెండు లక్షల మందికి సర్వ్ చేస్తుంది మదనపల్లి కాస్టర్స్ బమానపల్లి కాస్టల్స్ పూర్తిగా అర్థంగా వచ్చింది ఏదైతే తమ ఐదు కాస్ట్ చేసి నూరు కాస్ట్ దాదాపు పన్నెండు లక్షల మందికి మదనపల్లి ఏరియా హాస్పిటల్ సర్వీస్ చేస్తున్నది ఆ సర్వీస్కి గుర్తించి తప్పకుండా మనం ఈ హాస్పిటల్కి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా దీనికి పూర్తిగా చక్కెండి మంచి హాస్పిటల్గా సర్వీస్ ఇచ్చే బాధ్యత మనందరిది నేను మీరు చేసిన ఏదో నిరాహార దీక్షకు స్వాగతిస్తూ నేను మీ అందరికీ వాస్తవాలు తెలిపే బాధ్యత నాది మంత్రి గారు ఇరవై తేదీ తర్వాత వస్తున్నామని చెప్తాను నాకు తర్వాత రావచ్చు వస్తానే మనం కూర్చొని టూ ఫార్ మీటింగ్ జరిపి రాష్ట్ర అధికారులకు జిల్లా అధికారులు గుర్తించి మదనపల్లి హాస్పిటల్ కావాల్సినంత వ్యాక్యూమ్ ఫిల్ చేస్తామని చెప్పి స్వయంగా తెలియజేస్తున్నాం ప్రైవేట్ పరానికి మదనపల్లి హాస్పిటల్ అవుతుందంటే మెదర్టింగ్ నేనే పరిస్థితిలో మీరు అది అంటూ ముఖ్యమంత్రి గారు కూడా అట్లా వైఎస్ఆర్ ప్రభుత్వం చేసిన ఏదైతే వైజాగ్ చూపించారు ప్రభుత్వం తెచ్చి మాట్ క్లియర్స్ వచ్చింది వైజాగ్ విషయం అట్లా చేసే మనిషి కాదు చాలా మ్యాక్నానిస్ మనిషి చాలా బాధ్యతగా పనిచేసే మనిషి ప్రజల కోసం పనిచేసే మంచి ఈ రోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన మన రాష్ట్రానికే కాదు దేశానికే ఆదర్శవంతమైన ముఖ్యమంత్రి గారు అటువంటి మనుషులు ఉన్నప్పుడు మనం అంతా మంచిగా కూరగా మంచి అడుగుదాం మంచి సైతం ఆశిస్తామని తెలియవేస్తూ సేవ తీసుకుంటున్నా